క్రీస్తునందు ప్రియమైన సార్వభౌముడు మినిస్ట్రీస్ వీక్షకులందరికీ సార్వభౌముడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పడానికి నేను వీడియో ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, గడిచిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అలాగే ఇరవై నాలుగో సంవత్సరం అంతా ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో బాధలు పడి, ఎన్నో అవస్థలు పడిన సందర్భం నాది. ఎంతో లోపల బాధతో కృంగిపోయిన క్షణాలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు సంవత్సరాన నేను ఎదుర్కోవడం జరిగింది. నేను ఎందువల్ల అంత ఇబ్బంది పడ్డానంటే, దేవుని సేవకై, దేవుని పరిచర్యకై, దేవుని సువార్తకై ఒక వాహనం కావాలని నా ఆశ. నాకు ఆల్రెడీ బైక్ ఉండింది, కానీ ఆ బైక్ కొంచెం రిపేర్స్ రావడం వల్ల నేను ఆ బైక్ని అమ్మేయడం జరిగింది. అప్పటి నుంచి ఎంతో కష్టంగా నేను బైక్ కొనలేకపోయేవాడిని. ఆదివారం కూడా దేవుని మందిరానికి వెళ్ళాలన్నా ఎవరో ఒకరిని బండి అడిగి నేను ఆ బైక్ తీసుకొని చాలా అవస్థలు పడేవాడిని. లోపలేమో దేవుని సువార్త ప్రకటించాలని, లోపలేమో దేవుని వాక్యాన్ని అనేక చోట్ల చెప్పాలని, లోపల దేవుని మందిరానికి నేను బైకులో వెళ్ళాలని ఎంతో ఆశ ఉన్నా బైక్ లేని కారణం చేత నేను ఆ ఆశలన్నీ నెరవేర్చుకోలేకపోయేవాడిని. ఒకసారి కూడా నేను యూట్యూబ్లో బైకు బైకు చాలా అవసరమని నేను వీడియో కూడా పెట్టడం జరిగింది. అయితే అనేక మంది ప్రార్థన, నా ఆశను దేవుని దేవుడు ఎరిగి ఒక గొప్ప బహుమానాన్ని దేవుడు నాకు దయచేశాడు. దేవుడు నా కోరికను నెరవేర్చాడు. దేవుడు అన్నాడు కదా, ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు నేనే అన్నాడు. కనుక నా ఆశను దేవుడు నెరవేర్చాడు. ఒక చక్కని సార్వభౌముడు రథచక్రాన్ని నాకు దేవుడు దయచేశాడు. అందుకే నేను నాకు ఇవ్వబడిన బైక్కి కూడా ఆ పేరు పెట్టాను. ఆ పేరే సార్వభౌముడు రథచక్రం. ఈ పేరు వినడానికి కొంచెం ఓవర్ యాక్షన్ కనిపిస్తుంది, కానీ నాకు దేవుడిచ్చాడు కనుక ఆ బైక్కి ఆయన పేరే పెట్టాను, సార్వభౌముడు రథచక్రం అని. కాబట్టి దేవుడు నాకు బైక్ ఇచ్చినందుకు నేను ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాను. బైక్ లేనప్పుడు నేను కన్న కలలన్నీ ఇప్పుడు నేను నెరవేర్చడానికి సిద్ధపడతాను. దేవుని సువార్తను ప్రకటిస్తాను. అనేక ప్రాంతాల్లో దేవుని వాక్యాన్ని బలంగా అందిస్తాను. అని చిత్తమైతే ఒక మందిరాన్ని కూడా దేవుడు నాకు దయచేయను గాకని మీరందరూ ప్రార్థన చేయండి.
ఈ బైకు రావడానికి గల కారణం దేవుడు, తరువాత ప్రార్థన. ఈ వాహనాన్ని దేవుడు నాకు దయచేసినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే రెండు సంవత్సరాల నా నిరీక్షణకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నాకు బైక్ దేవుడు ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఈ బైక్ నాకు ఎలాగొచ్చిందో, ఎలా నా నాకు దేవుడు ఈ బైక్ని దయచేశాడో కొద్ది మాటల్లో విందామా? నేను బుచ్చి దగ్గర పంచేడు అనే ప్రాంతంలో జాన్ పాల్ పాస్టర్ గారు the grace Pentecost machine వాళ్ళ దగ్గర నేను పరిచర్య చేస్తూ ఉండేవాడిని. ప్రతి ఆదివారము పాస్టర్ పౌలు గారు, అంటే రక్షకుడు మినిస్ట్రీస్ స్థాపకులు వంగళ్ళు పౌలు గారు ప్రతి ఆదివారము నాకు బైకు ఇస్తుండేవాడు. ఆయన కూడా కొంచెం ఇబ్బందులు పడుతూ అలా ఆటోకి వెళ్ళేవాడు. ఒక సేవకుడు బైక్ లేకుండా ఇబ్బంది పడుతున్నాడని ఆయన గమనించి ఒక వాహనాన్ని, ఆయన వాహనాన్ని నాకు ఇచ్చేవాడు ప్రతి ఆదివారం. కానీ నాకు లోపల ఒక బాధ, అయ్యో నా వల్ల ఒక దైవ సేవకుడు ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు, అయ్యా నాకు ఒక బైక్ ఇప్పించయ్యా అని నేను ప్రార్థన చేయడం ప్రారంభించేవాడిని. అయితే అనుకోని కారణాల వల్ల నేను నేను వెళ్తున్న పరిచర్యకి ఆగిపోవడం జరిగింది. కొన్ని ఇబ్బందుల వల్ల నేను ఆ పరిచర్యకి నేను ఇంక పోలేను, నేను ఆ సేవ పరిచర్య చేయలేను, నాకంటూ సొంతంగా ఒక పరిచర్యని ప్రారంభించాలని నేను అనుకున్నానని ఆ దైవ సేవకులను చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు, సరే నువ్వెట్టో ఒక వన్ ఇయర్ పాటు నువ్వు సేవ చేసావు కనుక నీకు బహుమతిగా బైక్కి మేము సహాయం చేస్తామని నాకు బైక్ కొనడానికి డబ్బులు ఇవ్వడం జరిగిందండి. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే నేను వాళ్ళ మందిరాన్ని ఆగిపోయాను కదా, నాకు ఎందుకు వాళ్ళు అమౌంట్ ఇచ్చారని చాలా సాకి. అప్పుడు నాకు అర్థమైంది, ఇది దేవుని ప్లాన్ అని. దేవుడు అనుకుంటే ఏదైనా చేయగలడు. నాకు ఏ వడ్డీ లేదు, ఏ అప్పు లేదు. నాకు ఊరికినే వాళ్ళు నేను చేసిన ఆ వన్ ఇయర్ కష్టానికి తగిన ప్రతిఫలముగా నాకు ఫ్రీగానే ఆ అమౌంట్ ఇచ్చేశారండి. ఆ అమౌంట్ తీసుకుని నేను వెంటనే ఇంకా ఆలస్యం చేయకుండా బైక్ కొనేశాను. చూసారా, నేను ఎలా కొనగలను అని నేను అనుకున్నప్పుడు బైక్ను నాకు దేవుడు ఒక దైవ సేవకుడు ద్వారా సహాయంగా నాకు అందించి దేవుని పరిచర్యకై, దేవుని సేవకై నాకు దేవుడు బైక్ అనే వాహనాన్ని దయచేశాడు.
ఈ కార్యాన్ని బట్టి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే దేవుడు అనుకుంటే ఏదైనా చేయగలడు. బైక్ కొనలేను అనుకున్న నాకు ఎలాగైనా సరే ఆయన సహాయం చేపించి బైక్ కొనే సామర్థ్యాన్ని నాకు దేవుడు ఇచ్చాడు. కనుక మీరందరూ చేయవలసిన ప్రార్థన ఒకటే, బైక్ కొన్నాను కానీ దానికి ప్రతి నెల నేను డ్యూ కట్టాలి. ప్రతి నెల నాకు మూడు వేలు అమౌంట్ పడింది. అలా ఇరవై నాలుగు నెలలు నేను గడువు తీసుకున్నాను. ఇరవై నాలుగు నెలలు అంటే రెండు సంవత్సరాలు కట్టాలి డ్యూ నేను. కనుక ఆ డ్యూ కూడా దేవుడు సహాయాన్ని దయచేయలాగున మీరందరూ ప్రార్థన చేయండి. నాకు దేవుడు బైక్ ఇచ్చినంత మాత్రాన నేను లోకానుసారంగా జీవించను. ఎందుకంటే ఆ బైక్ని దేవుని పని కొరకే ఎక్కువ నేను ఉపయోగపడతాను, దేవుని సువార్త ప్రకటిస్తాను. కనుక మీరందరూ బైక్ కొనడానికి ప్రార్థన చేశారు. మీ అందరికీ నా ధన్యవాదాలు, మీ మా నా వందనాలు. అలాగే బైక్ డ్యూ కట్టడానికి కూడా దేవుడు నా సహాయం చేయలాగిన మీరందరూ ప్రార్థన చేయండి. ఒక మాట చెప్తాను నేను, దేవుడు అనుకుంటే ఏదైనా చేయగలడు. మనం చేయలేను అన్న పనిని దేవుడు చేసి చూపిస్తాడు. కనుక బైకుకు సహాయం చేసిన దేవుడు నాకు ఇంకా ఏదైనా సహాయం చేయగలడని నేను గట్టిగా నమ్మాను. పక్కన వాళ్ళు ఎన్నో అనుకుంటారు, ఎగతాళి చేస్తారు, నవ్వుతారు, అవన్నీ నేను పట్టించుకోను. దేవుడు నా పట్ల ఏ కార్యం చేయబోతున్నాడో ఆ కార్యాన్ని బట్టి నేను కొనసాగిపోతాను. మరొకసారి బైక్ వాహనాన్ని నాకు దేవుడు దయచేసినందుకు దేవునికే స్తోత్రాలు. బైక్ కొరకు ప్రార్థన చేసిన మీ అందరికీ నా వందనాలు. అలాగే బైక్ దేవుడు కూడా త్వరగా దేవుడు కట్టించి మరింతగా నేను దేవుని సేవలో ఎదుగులాగిన మీరందరూ ప్రార్థించండి. అలాగే ఈ సార్వభౌముడు రథచక్రాన్ని నేను దేవుని సేవకై ఉపయోగిస్తాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్.